తోటి కళాకారిణి శ్రీలత గారు, వారు ఒక గవర్నమెంట్ ఆఫీసర్, ఒక పోలీస్ ఆఫీసరు. తనకి కళ మీద ఉన్న ఒక తృష్ణ, ఆ కోరికతోటి ఇవాళ కళారంగంలో కూడా ఎవర్ గ్రీన్ హీరోయిన్గా అద్భుతమైన పాత్రలు చేస్తూ ప్రేక్షకులందరినీ మెప్పిస్తూ ఈ ప్రాంతంలో ఒక గొప్ప నటిగా ఇవాళ మన అందరి ముందు కనబడతా ఉంది. మరి ప్రేక్షకులు వారిని ఆదరిస్తున్నారు. అద్భుతమైన కథాంశాలతోటి అన్ని రకాల పాత్రలకి, ఒక పోలీస్ అయితేనేమి, ఒక గృహిణి అయితేనేమి, ఒక ఏ రకమైన పాత్ర అయినా కూడా ఆ పాత్రకు తగ్గటువంటి అభినయాన్ని ఆమె అద్భుతంగా ప్రదర్శించడం మనమందరం చూస్తూ ఉన్నాము. తను ఈ ప్రాంతంలో, ఈ ప్రాంతానికి వన్నె తీసుకొచ్చేలాగా, ఈ ప్రాంతం ఈ అమ్మాయి ఎవరు అంటే గోదావరిఖని ముద్దు బిడ్డ అని చెప్పుకునేలాగా ఆమె ఇవాళ అద్భుతంగా నటించడం జరుగుతూ ఉంది. ఇంతకు ముందు తను సేవా రంగంలో ఉండి సేవలు కూడా అలాగే, అంటే ఒక పేదవాళ్ళకే కానీ, ఒక స్కూల్ పిల్లలకే కానీ, ఇట్లా చాలా రంగాలలో ఎవరికైతే నీడ్ ఉంటుందో, హెల్ప్ ఎవరికైతే అవసరం ఉంటుందో వాళ్ళని గుర్తించి వాళ్ళ కోసం ఆమె ఎన్నో రకాల సేవల్ని చేసి, మరి అలాగే తన మనసులో ఉన్నటువంటి కోరిక ఏదైతే సినిమా రంగంలో కూడా నేను పైకి రావాలని కోరిక ఏదైతే ఉందో ఆ కళా తృష్ణను కూడా ఆమె అద్భుతంగా తీర్చుకొని వాళ్ళందరినీ మెప్పించుకోవడం కూడా జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా తనది ఈరోజు పుట్టినరోజు. మరి ఆ పుట్టినరోజు వేడుకలు కూడా మా ఆవరణలో, మా ఇంటి దగ్గర చేసుకోవడం అనేది మాకెంతో చాలా హ్యాపీగా, సంతోషంగా అనిపిస్తుంది. మరి ఆమె యొక్క పుట్టినరోజు వేడుకలకి తోటి కళాకారులు, మరి ఇక్కడ ఉన్న మా పాత్రికేయులు, గాంధీ సార్ లాంటి సమక్షంలో, మరి పెద్దల సమక్షంలో ఈ అద్భుతమైన కార్యక్రమాన్ని మనం చేసుకోవడం జరుగుతూ ఉంది. మా అన్న అందే సదానంద అన్న, వీళ్ళందరి సమక్షంలో ఈరోజు మంచి కార్యక్రమాన్ని మనం చేసుకోవడం జరుగుతూ ఉంది. కాబట్టి మాకైతే చాలా హ్యాపీగా ఉంది. తను ఇలాంటి పుట్టినరోజులు ఇంకెన్నో జరుపుకోవాలి, ఇంకెంతో అత్యున్నత స్థానానికి వెళ్ళాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను. ధన్యవాదాలు. Thank you.
Thank you Vemula Ashok గారు.
ఏం మేడం?